Praise the Lord. యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన ఘనమైన నామములో ప్రియ దేవుని బిడ్డలందరికీ నా హృదయపూర్వకమైన వందనములు, శుభములను తెలియపరుస్తూ ఉన్నాను. ఈ దినకాలపు ఆశీర్వాదపు లేఖనము కీర్తన గ్రంథము 42వ కీర్తన 8వ వచనము. అయినను పగటి వేళ యెహోవా తన కృప కలుగనాజ్ఞాపించును, రాత్రివేళ ఆయనను గూర్చిన కీర్తనయు నా జీవదాత అయిన దేవుని గూర్చిన ప్రార్థనయు నాకు తోడుగా ఉండును. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవునిని ఎరిగినటువంటి ప్రజలు దేవునిని ప్రార్థన చేసుకొని, వాక్యమును చదువుకొని, కీర్తన పాడుకొని, కృతజ్ఞతాస్తుతులు చెల్లించి ఎప్పుడైతే తమ దినమును ప్రారంభిస్తారో ఆ దినమంతా దేవుడంట కృప కలగాలని ఆయన హెచ్చరిస్తారంట. ప్రియ దేవుని బిడ్డారా, ఆజ్ఞ ఇస్తారంట. సూర్యునికి ఇవ్వచ్చు, గాలికి ఇవ్వచ్చు, అధికారులకు ఇవ్వచ్చు, మనుషులందరికీ ఇవ్వచ్చు. దేవుని బిడ్డ జ్ఞాపకం చేసుకో, నీవు ఎప్పుడైతే ఉదయమున లేవగానే మోకరించి, యేసయ్యా ఈ దినము నన్ను సజీవుల లెక్కలో ఉంచినందుకు వందనాలు, కృతజ్ఞతలయ్యా, ఈ దినకాలమంతయు నాకు నీ కృపను తోడుగా ఉంచు ప్రభువా అని, నీ కొరకు సాక్షిగా మంచి కార్యాలు చేయాలి ప్రభువా అని నువ్వు ప్రార్థించుకొని నీ దినమును ప్రారంభించినట్లయితే ప్రియ దేవుని బిడ్డ, ఆయన ఆ దినమంతయు కూడా కృప కలగుటకు ఆజ్ఞాపిస్తారంట. దేవునికి మహిమ కలుగునుగాక. అలాగే పొద్దుటి నుంచి సాయంత్రం వరకు నువ్వు ఏ ప్రార్థన చేసావో, మధ్యాహ్నకాలం ఏ ప్రార్థన చేసావో, సాయంకాలం ఏ ప్రార్థన చేసావో, ఈ ప్రార్థనలు రాత్రంతయు నీకు తోడుగా ఉంటాయంట. దేవునికి స్తుతి కలుగునుగాక. చూసారా ప్రియ దేవుని బిడ్డారు, ఎంత గొప్ప ఆశీర్వాదము ప్రార్థనలో ఉన్న ఆశీర్వాదం అది. ప్రార్థన చేస్తే నాకేమొస్తుందిలే, ఏం రావట్లేదులే అనుకోవద్దు దయచేసి. ప్రార్థన చేస్తే నాకు ఏమి అసలు నేను అనుకున్న కార్యాలు జరగట్లేదులే అనుకోవద్దు నువ్వు దయచేసి. నువ్వు బ్రతికి ఉండుట కృప, సజీవులుగా ఉండుట కృప.
ఈ దినము చూసావంటే దేవుని మహాకృప. ఈ దినము ఎన్ని శ్రమలున్నాయో నీ దేవునికి తెలుసు, మనకి తెలియదు. రేపు ఏం జరుగుతుందో, ఈరోజు ఏం జరుగుతుందో, ఒక గంట తర్వాత ఏం జరుగుతుందో మనకి తెలియదు. కానీ సమస్తమును ఎరిగిన దేవుడు కనుక ఆయన ఇస్తున్న వాగ్దానం ఏంటంటే, ఈ దినమంతయు మీకు కృప కలగాలని నేను ఆజ్ఞాపిస్తున్నాను అంటున్నారు. రాత్రంతయు మీ ప్రార్థన తోడుగా ఉంటుంది మీకు అని దేవుడు వాగ్దానం చేస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, మరి ఈరోజు చేస్తే సరిపోతుందా? మరి రేపు చేయొద్దా? ఈరోజు తింటే సరిపోతుందా? మరి రేపు తినమా? ఆలోచించరు ప్రియ దేవుని బిడ్డలారా జాగ్రత్తగా. ఏ దినము ప్రార్థన, ఏ దినము ఆహారం ఆ దినమే. దయచేసి ప్రార్థనను అలక్ష్యము చేయకుండా ప్రార్థన చేసుకొని వాక్యాన్ని వినండి. దేవుని యొక్క హెచ్చరిక మాటలను గ్రహించండి. వినిన వాక్య ప్రకారం జీవించండి. అప్పుడు దేవుడు ప్రియ దేవుని బిడ్డలారా దినమంతా కృప కలుగునట్లుగా ఆయన ఆజ్ఞాపిస్తారు. శ్రమలు ఉండవని కాదు, ఆ శ్రమలో నీకు కృప ఉంటుంది. కష్టం ఉండొద్దని కాదు, ఉండదని కాదు, ఆ కష్టములో దేవుని కృప నీకుంటుంది. ప్రియ దేవుని బిడ్డ, దేవునికి మహిమ కలుగునుగాక. రాత్రంతయు కూడా ఆ ప్రార్థన నీకు తోడుగా ఉంటుందంట. ఉదయకాల సమయంలో నువ్వు ఏది ప్రార్థించుకుంటూ ఉద్యోగంలో ఉన్నావో, ప్రార్థించుకుంటూ పనిచేసావో, ప్రార్థించుకుంటూ కృతజ్ఞతాస్తుతులు చెల్లించు సాయంత్రం వరకు నువ్వు ఈ దినమంతా గడిపావో, ఈ ప్రార్థన అంతా కూడా నీకు ఆయన జీవనదాత అయిన దేవుడు రాత్రంతయు కూడా ప్రార్థన నీకు తోడుగా ఉంటుందంట ప్రియ దేవుని. ఎందుకంటే ఇశ్రాయేలును కాపాడువాడు కునుకడు, నిద్రపోడు. ఇశ్రాయేలు అంటే ప్రార్థించేటువంటి వారు. కాబట్టి ప్రియ దేవుని బిడ్డ, ప్రార్థన ప్రతి సమయంలో ప్రార్థనను విడిచిపెట్టకుండా, అది 10 నిమిషాల, 5 నిమిషాల, 1 నిమిషమా, నువ్వు ప్రార్థన చేసుకొని నీ దినమును, ఉదయకాల సమయమును పనులను ప్రారంభించు. ఈ దినమును నీకు కృపగా ఆయన ఆజ్ఞాపించి ఆశీర్వదించబోతున్నారు. దేవుడి లేఖనమును మీ జీవితంలో నెరవేర్చబడినట్లుగా మీ కొరకు ప్రార్థన చేస్తాను. ప్రార్థనలో ఏకీభవించని ప్రియ దేవుని బిడ్డలారా, ఘోరమైన రోజుల్లో మనం ఉన్నాం. ఏ క్షణమున ఏ ప్రమాదము ఎలా వస్తుందో కూడా తెలియడం లేదు ప్రియ దేవుని బిడ్డ. దేవుని మహాకృప, ఆయన కృప ఆజ్ఞాపిస్తే చాలు, ఆ రోజంతా కృపలో వర్ధిల్లుతారు ప్రియ దేవుని బిడ్డారా. ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడా, మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ వాగ్దానము చూసినటువంటి బిడ్డలు నాయన, ఈ దినకాలమంతయు నాయన వారికి కృప కలుగునుగాక. మీరు ఆజ్ఞాపించండి అయ్యా. యేసయ్యా, నీకు వందనాలు, స్తోత్రాలు ప్రభువా. రాత్రంతయు నాయన ఏ బాధలో బిడ్డలు ఉన్నారో ప్రభువా, అయ్యా నాయన గడిచిన రాత్రంతయు ఏ హింసలో ఉన్నారో బిడ్డలు, ఏ వేదనలో ఉన్నారో బిడ్డలు, ఏ భయంకరమైన స్థితిలో ఉన్నారో బిడ్డలు, వాటన్నిటి నుంచి తొలగించి ఆనందముతో నాయన కృప దయచేయుదురుగాక యేసునామమున అడుగుచున్నానయ్యా. మీ బిడ్డల పట్ల కృప చూపండి నాయన, ఆజ్ఞాపించండి ప్రభువా. భూమికి ఆజ్ఞిచ్చువారు మీరు నాయన, ఆకాశమునకు ఆజ్ఞిచ్చువారు మీరు నాయన.
దేవదూతలకు ఆజ్ఞిచ్చేవారు మీరు ప్రభువా. మీరే సహాయము చేయమని, మీ బిడ్డలకు కృపను దయచేయమని, రాత్రంతా నాయన బిడ్డల ప్రార్థన తోడుగా ఉండుటకు సహాయము చేయమని, ఈ దినకాలపు దీవెనలతో, ఈ వాగ్దానపు దీవెనలతో చూసిన ప్రతి బిడ్డని సమృద్ధిగా కాపాడి సంరక్షించమని యేసు ప్రభు వారి శక్తి కలిగిన నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.